Hi అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా ఉండే రెసిపీని చూపించబోతున్నానండి. అదేనండి సగ్గుబియ్యం సేమియా పాయసం అనమాట. ఒక లీటరు నీళ్లు తీసుకుని ఇలా స్టవ్ మీద పెట్టేసుకుని ముందుగా నానబెట్టుకున్నటువంటి రెండు వందల గ్రాములు సగ్గుబియ్యం అని యాడ్ చేసుకోవాలండి. ఇవి బాగా మనకు ఉడుకుతూ ఉండగా పక్కన ఒక వేరే బాండీలోకి గీ యాడ్ చేసుకుని అందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ సేమియాలు యాడ్ చేసుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కడా కూడా మాడిపోతే ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. చూస్తున్నారండి, ఇలా గీలోనే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగా సగ్గుబియ్యం ఎక్కడి వరకు వచ్చినాయో చూద్దామండి. ఇక్కడ చూసారా, మనకి సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి సేమియాలను కూడా ఈ వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలండి. భలే అంటే భలే ఉంది. రెండు నిమిషాలు అయిపోయిందండి చెప్పాలి అంటే కనుక. ఇక్కడ చూసారండి, మనకి ఇలా ఉడికిపోతున్నాయి కదా, మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక లీటర్ చిక్కటి పాలు తీసుకున్నానండి, బర్రె పాలు. మీరు ప్యాకెట్ పాలు అయినా యూజ్ చేసుకోవచ్చు. పక్కన కాసేసుకుని ఇవి ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. అసలు పాలు ఎక్కడ కూడా ఇరిగిపోయినట్టు రావండి. ఇలా ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారా, సేమియాలని ఇలా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడైతే మీకు సగ్గుబియ్యం అలాగే సేమియా ఉడికింది అనుకోవడానికి ఇలా పట్టిన తర్వాత మీ టేస్ట్కి తగినంత షుగర్ యాడ్ చేసేసుకుని అలాగే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి అండి, సగ్గుబియ్యం ఉడికింది అనడానికి కొన్ని పాలు పోసుకుంటే సగ్గుబియ్యం అనేది ఇలా వైట్గా వచ్చేస్తే సగ్గుబియ్యం ఉడికినట్టండి. ఇలా చిట్కాని పాటించండి. ముందుగా కాసుకున్నటువంటి పాలను కూడా వేడి వేడి పాలు యాడ్ చేసినా కానీ పాలు అయితే ఎరగవండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారండి, పాలు మొత్తం కూడా వన్ లీటర్ పాలు యాడ్ చేసేసి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా నేను యాడ్ చేసేసాను. మనకి బాగా ఉడుకుతూ ఉండాలండి. మనం ఉడికిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకుంటే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే కనుక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకి చిక్కబడిపోతుందండి ఈ సగ్గుబియ్యం పాయసం అనేది. ఇక్కడ చూస్తున్నారా, స్టవ్ ఆఫ్ చేసేసాను నేనైతే. చూసారండి, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం పాయసం అయితే మా అక్క చేసిందండి, భలే ఉంది. చూసారా, చల్లారిన తర్వాత ఎంత చిక్కగా అయితే వచ్చేసిందండి. వీడియో నచ్చినట్టయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాతో షేర్ చేసుకోండి.